Aloo samosa, onion samosa, cheese samosa, paneer samosa, corn samosa, chicken samosa, keema samosa, noodle samosa. వీటన్నిటిలో మీకు ఏ సమోసా అంటే ఇష్టమో కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసేయండి. నాకైతే ఎప్పటికీ ఆనియన్ సమోసానే. ఇవాళ మేము ఇంట్లో సమోసాలు చేసాము. తెలుగులో ఉండే సమాసాలు కూడా నాకు తెలియదు కానీ సమోసాలు ఎన్ని రకాలంటే మాత్రం ఏడు ఎనిమిది రకాలు చెప్పేస్తా గుక్క తిప్పుకోకుండా. ఇంతకీ ఇవాళ మేము చేస్తున్న సమోసా ఏంటో తెలుసా? కార్న్, చీజ్, పన్నీరు మూడు కలిపి చేస్తున్నాము. మా వారు సమోసాలు చుట్టడానికి కష్టపడుతుంటే ఏంటి దీనికి ఇంత సీన్ చేస్తున్నావు, నేను చూడు చిటికలో చేస్తానని చేశాను. నేను చేసిన సమోసా అవుట్పుట్ ఇలా వచ్చింది. సెకండ్ ఇది కొంచెం పర్లేదులేండి, ఫస్ట్ the మరి దారుణంగా వచ్చింది. అప్పుడు మా వారి డైలాగ్ ఏంటో తెలుసా? మొగుడిని తిట్టినంత ఈజీ కాదు సమోసాలు చుట్టడం అంట. ఎగ్జాక్ట్ గా ఇదే మాట అన్నారండి. సర్లే నాకెందుకు వచ్చిందని పక్కకు వచ్చేసా. సమోసా షీట్లు మేము బయట నుంచి తీసుకొచ్చుకున్నాము. లోపల స్టఫింగ్ ఏమో ఉడకబెట్టిన స్వీట్ కార్న్, చీజ్ తురుము, పన్నీర్ తురుము పెట్టేశాము. మిగిలిన సమోసా షీట్లని కట్ చేసుకుని ఇలా చిప్స్ లా ఫ్రై చేసుకున్నాము. ముందొచ్చిన చెవులు కంటే వెనకొచ్చిన కొమ్ములు మిన్నని తినేటప్పుడు సమోసాల కంటే ఈ చిప్సే టేస్ట్ గా అనిపించాయి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.